అజలు జంబు మనోసుకాలు మణిదీపానికి మహానిదులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణి దీపానికి మహానిధులు పారి జాదవన సౌగం మహాని మణిరీవేలా సంకల్వమే హిరణ్యము పద్మనాగములు సువర్ణ మనులు అలియా మండల పొడవు నగరము మధుర మధుర మగు చందన సుధరు మణిద్వీపానికి మహా

కోటి సూర్యులా కాంతులు కోటి చంద్రులా చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు చెలుగులు అడి ద్వీపానికి మహానిధులు కంచు గోడలా ప్రాకారాలు రాగి గోడ